ఎప్పుడు వచ్చామన్నది కాదన్న, బుల్లెట్ దిగిందా లేదా? ఒక్కసారి కమెంట్ అయితే నా మాట నేనే వినను. పోకిరి ఫస్ట్ ఈ సినిమా తీసేటప్పుడు అన్ని సి పోకిరిని రికార్డు బద్దలు కొట్టిన సినిమా మగధీర. ఇప్పటికీ మీకు నాకు చాలా ఇష్టం. కానీ ఈ సినిమా పార్ట్ టూ వస్తే ఎలా? బ్రహ్మానందం, ఆలీ కామెడీ సీన్స్ ఇప్పటికీ అలరిస్తూనే ఉన్నాయి. ఎప్పుడు వచ్చామన్నది కాదన్న, బుల్లెట్ దిగిందా లేదా? ఒక్కసారి కమెంట్ అయితే నా మాట నేనే వినను. ఈ పోకిరి డైలాగు ఇప్పటికీ ట్రెండింగే. పద్మావతి హ్యాపీనా? సో ఈ డైలాగ్, ఈ సినిమా ఇండస్ట్రీ హిట్. సో ఈ సినిమా గురించి మాట్లాడుకోవాలంటే పోకిరి ఫస్ట్ ఈ సినిమా తీసేటప్పుడు అన్ని సింగిల్ టేక్లోనే అయ్యాయి. సో మహేష్ బాబు అండ్ ఇలియానా ఈ సినిమా ఆడుతుందో ఆడదో, ఫ్లాప్ అవుతుందో అనుకున్నారు. కానీ ఈ సినిమా రికార్డు బద్దలు. ఇంద్ర ముప్పై కోట్లు, ఆ సినిమా రికార్డు బద్దలు కొట్టి నలభై కోట్లు వసూలు చేసింది. పోకిరిని రికార్డు బద్దలు కొట్టిన సినిమా మగధీర. ఆ తర్వాత మగధీర రికార్డు బద్దలు కొట్టిన సినిమా దూకుడు. దూకుడు రికార్డు బద్దలు కొట్టిన సినిమా అత్తారింటికి దారేది. అత్తారింటికి దారే సినిమా రికార్డు బద్దలు కొట్టిన సినిమా బాహుబలి. ఆ తర్వాత వరుస సినిమాలు ఇక. సో పోకిరి పోకిరి సినిమా ఇప్పటికీ మీకు నాకు చాలా ఇష్టం. కానీ ఈ సినిమా పార్ట్ టూ వస్తే ఎలా ఉంటుంది? సినీ ప్రముఖులకు పండగనే, అలాగే నాకు కూడా. సో పోకిరి టూ డెఫినెట్గా రావాలి. పూరీ జగన్నాథ్ అండ్ మహేష్ బాబు వీళ్ళ కలయిక వస్తే వేరే లెవెల్లో ఉంటుంది. పోకిరి సినిమాలో సాంగ్స్ కానీ, యాక్షన్ సీక్వెన్స్ కానీ, డైలాగ్ కానీ, పర్ఫార్మెన్స్ కానీ వేరే లెవెల్లో ఉంటుంది. ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు. అలాగే బ్రహ్మానందం, ఆలీ కామెడీ సీన్స్ ఇప్పటికీ అలరిస్తూనే ఉన్నాయి. సో అవి ఇప్పటికీ కల్ట్ క్లాసిక్గా మిగిలిపోయింది. డైలాగ్స్ చాలా చాలా బాగుంటాయి. సో డెఫినెట్గా పార్ట్ టూ వస్తే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఇది ఫ్యాన్ మేడ్ పోస్టర్. సో ఆ సినిమా పోకిరి టూ వస్తే పూరీ జగన్నాథ్, మహేష్ బాబు కలిసి తీస్తే ఎలా ఉంటుందో కామెంట్లో చెప్పండి. ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.